నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Warangal police commissionerate police వర్గాల్లో బదిలీ అంశం ఇప్పుడు పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారింది. ప్రభుత్వం చేపట్టినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీల శాఖ 10 రోజుల్లో జిల్లాలను కూడా తాకవచ్చన్న ప్రచారం బలంగా సాగుతున్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉంది. ఈ నేపథ్యంలోనే కమిషనరేట్ పరిధిలో కొందరు డీసీపీలతో పాటు వరంగల్, హన్మకొండ, కాజీపేట పరిధిలో పలువురు ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు కూడా స్థానచలనం తప్పదన్న చర్చ ఆ వర్గాల్లో జరుగుతోంది. మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సుమారు 10 ఏళ్లకు పాటు కమిషనరేట్ పరిధిలో కీలక పోలీస్ స్టేషన్లు, మరోవైపు సబ్ డివిజన్లో పనిచేసేటువంటి అధికారులకు బదిలీలు కూడా తప్పవంటూ కూడా జరుగుతున్నటువంటి ప్రచారం పెద్ద ఎత్తున అధికారుల్లో కొంత కలవరం మొదలైంది, కొంత ఆందోళన చెందినటువంటి అంశంగా కనిపిస్తుంది. మరోవైపు ఇటీవల ఎన్నికల్లో కొంత ఫలితాలు తారుమారవడంతో రూటు మార్చినటువంటి కొందరు కౌంటింగ్ సెంటర్ల నుంచే లాబింగ్ మొదలుపెట్టారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలను కలిసినప్పటికీ కూడా స్పష్టమైనటువంటి హామీ దొరకలేదన్న ప్రచారం గట్టిగా సాగుతోంది. అయితే బదిలీలపై ప్రభుత్వం పాలసీ తేలడం లేదని కూడా దాటవేస్తున్నట్టు కూడా సమాచారం అందుతుంది. ఇంతకాలం లూప్ లైన్లో ఉండి కాంగ్రెస్ నేతలకు ఇబ్బంది కలిగించిన వారు ఆ అధికారులను ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చే అవకాశం ఉన్నదన్న చర్చ జరుగుతుంది. మరోవైపు ఏది ఏమైనా త్వరలోనే పోలీసు అధికారుల బదిలీల ప్రక్రియలో భాగంగా కమిషనరేట్లో పలువురికి స్థానచలనం కలగబోతోందని కూడా ఖచ్చితంగా తెలుస్తుంది. మరోవైపు అసెంబ్లీలో మొదలైనటువంటి ఎన్నికల ప్రక్రియ సర్పంచులు మొదలు మొత్తం పార్లమెంటు, జిల్లా, మండల పరిషత్తుల వరకు కూడా సాగనుంది. ఇక వచ్చే నెలాఖరుకు క్షేత్రస్థాయిలో పాలనకు కీలకమైనటువంటి సర్పంచుల పదవీ కాలం ముగియడంతో ఎన్నికలకు జరపాలని కూడా ప్రభుత్వం ఇప్పటికే సూత్రప్రాయంగా నిర్ణయించింది. సో ఈ మేరకు గ్రామ పంచాయతీల వారీగా అధికారుల వివరాలను కూడా సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో మార్చి, ఏప్రిల్ పార్లమెంట్ ఎన్నికలు తప్పదంటున్నారు. మరోవైపు ఈ నేపథ్యంలోనే పోలీస్ శాఖలో కూడా వివిధ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా కొంత మార్పు ఉండవచ్చని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక కొన్ని నెలల్లోనే పదవీ విరమణ చేసే అవకాశం ఉన్నవారు మినహా చాలా మందికి కూడా కొంత స్థానచలనం ఉండబోతుందంటూ కూడా కొంత సమాచారం అందుతుంది. ఎన్నికల నేపథ్యంలో బాధ్యతలు చేపట్టినటువంటి పోలీసు ఉన్నతాధికారులకు సంబంధించినటువంటి ఆ విషయంలో కమిషనరేట్ పరిధిలో మంత్రులు కానీ లేకుంటే ఎమ్మెల్యేలు కూడా నిర్ణయంపై ఆధారపడి ఉందనేది పక్కాగా తెలుస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఇవాళ ఎప్పుడైతే స్థానచలనం ఉండబోతుందని ప్రచారం ఊపందుకుందో పెద్ద ఎత్తున ఇవాళ అధికారులంతా కూడా కొంత గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం గత ప్రభుత్వంలో బాధ్యతలు చేపట్టిన వారి పూర్తిగా మార్చి తమకు అనుకూలమైనటువంటి వారిని తీసుకొచ్చే అవకాశం ఉందని కూడా సీనియర్లు కొంతమంది కీలక ప్రతినిధి ఒకరు కొంత అభిప్రాయపడుతున్నటువంటి నేపథ్యంలో ఇటీవల కొంత బదిలీల ప్రచారంలో డీసీపీలు, ఏసీపీలు వరంగల్ కమిషనరేట్లో కీలకమైనటువంటి సెంట్రల్, ఈస్ట్, వెస్ట్ జోన్లకు సంబంధించినటువంటి ఎంఏ బారీ, అలాగే రవీందర్, సితారాలు డీసీపీలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ ముగ్గురు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కొంత పోటాపోటీ, కొంత ప్రయత్నాలు మధ్య ఈ పోస్టింగ్లు సాధించారని కూడా కొంత ప్రచారంలో ఉంది. సో ఇక ఈ 3 జోన్ల పరిధిలో 9 సబ్ డివిజన్లో ఉన్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీసులు కూడా కొంత పలువురు గత ప్రభుత్వ హయాంలో బీఆర్ఎస్ నేతలతో కొంత అంటగాగారని కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో వారందరి మీద కూడా కొంత స్థానచలనం ఉండే అవకాశాలు ఉన్నాయని కూడా కొంత ప్రచారం జరుగుతుంది. మరోవైపు సెంట్రల్ జోన్, వెస్ట్ జోన్ పరిధిలో ఇద్దరు ఏసీపీలు కొంత ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలను ఇబ్బంది పెట్టారన్న కొంత ఫిర్యాదులు కూడా ఉన్నాయి. సో దీంతో ఈస్ట్ జోన్లోని ఓ ఏసీపీ పైన ఇవే ఆరోపణలు కూడా ఉన్నాయి. మరోవైపు కమిషనరేట్ పరిధిలో కూడా ఇద్దరు ఏసీపీలకు ఎన్నికల ముందు కొంత బదిలీ అయినా కూడా బీఆర్ఎస్ పెద్దల ప్రమేయంతో తిరిగి వాళ్ళు బదిలీని రద్దు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అవే స్థానాల్లో ఇవాళ కొనసాగుతున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ అభ్యర్థులకు కొంత దగ్గరగా ఉన్న వారిని మాత్రమే బెదిరింపులకు గురి చేశారని కూడా కొంత ఫిర్యాదులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అదేవిధంగా వరంగల్, హన్మకొండ, కాజీపేట, మరోవైపు నర్సంపేట, పరకాల, మామునూరు, జనగామ, అలాగే స్టేషన్ ఘన్పూర్, వర్ధన్నపేట సబ్ డివిజన్ల పరిధిలో ఉన్నటువంటి చేసిన కొందరు ఇన్స్పెక్టర్లకు కూడా అప్పటి అధికార పార్టీ నేతలకు కొంత అనుకూలంగా వ్యవహరించినటువంటి వారిపైన కూడా కక్షాదింపు చర్యలు పాల్పడ్డారన్న విమర్శలు కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో వారు సైతం కొంత మంచి పోస్టింగుల్లో కొనసాగేందుకు కూడా కొంత కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు చుట్టూ కూడా కొంత తిరుగుతుండడం కూడా కొంత పోలీస్ శాఖలో చర్చనీయాంశంగా మారుతుంది. ఏది ఏమైనా బదిలీల పైన పెద్ద ఎత్తున కొంత చర్చ జరుగుతోంది, హాట్ టాపిక్గా మారుతుంది. ఎందుకంటే ఎన్నికల సంఘం ఆదేశానుసారం షెడ్యూల్ కొంత విడుదల అనంతరం కూడా కొంత పలు కమిషనరేట్లు, మరోవైపు జిల్లాలకు చెందినటువంటి నాన్ క్యాడర్ అధికారుల స్థానంలో ఐపీఎస్ అధికారుల పోలీస్ బాసులుగా నియమించారు. దీంతో ఈ క్రమంలో వరంగల్ సిపిగా ఉన్నటువంటి రంగనాథ్ కొంత అక్టోబర్ 11న బదిలీ కాగా ఆయన స్థానంలో కొత్తగా వచ్చినటువంటి అంబర్ కిషోర్ జూన్ కూడా నియమించారు. గతంలో జిల్లాలో పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి సిపి అంబర్ కిషోర్కు నిక్కచ్చిగా వ్యవహరించే అధికారిగా కూడా కొంత పేరుంది. నిబంధనలకు అనుగుణంగానే ఎన్నికలను ఖచ్చితంగా ప్రశాంతంగా నిర్వహించారనే పేరు కూడా ఉంది. దీంతో అధికార ప్రతిపక్ష పార్టీలు అనే తేడా లేకుండా ఎన్నికల సందర్భంగా కొంత ప్రవర్తన నియమాల్ని కొంత అమలు చేసినటువంటి తీరు కూడా కొంత పర్యవేక్షించారు. దీంతో ఈ నేపథ్యంలో వారే కొంత కొనసాగుతారా లేదా కొత్త వారు వస్తారా అనే చర్చ అయితే జరుగుతుంది. సో చూడాలి, భవిష్యత్తులో ఈ పోలీస్ బదిలీల అంశంలో కొంత చర్చనీయాంశంగా మారుతుంది. కానీ మరి ఎంత మేర ఈ బదిలీలు జరుగుతాయి, ఎవరెవరు స్థానచలనం కలుగుతుంది అనేది కూడా కొంత వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం పక్కాగా కనిపిస్తుంది. For more videos please watch hashtag U.